National Students Union of India Guntur జిల్లా అధ్యక్షులు SK KAREEM గారు మన మధ్య ఉన్నారు. SHRESHTI VARMA
అసభ్యకరంగా మహాత్మా గాంధీ గారి గురించి, అదేవిధంగా జవహర్లాల్ NEHRU గారి గురించి బాస్టర్డ్, ఈ దేశానికి సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు.
SHRESHTI VARMA వెనకమాల రాజకీయ శక్తులు ఉన్నాయని చెప్పి
బీజేపీ హస్తం ఉందా, CONGRES హస్తం ఉందా? అసలే మీరు చూస్తూ ఉన్నారు, భారతదేశానికి అదేవిధంగా పాకిస్తాన్కి అనేకమైనటువంటి యుద్ధాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రజల్ని చిచ్చు పెట్టాలనేటటువంటి ఆలోచన కాదా అని
SHRESHTI VARMA గతంలో ఏదైతే JANI MASTER మీద
JANI MASTER అదేవిధంగా SHRESHTI VARMA పైన గతంలో అనేకమైనటువంటి కథనాలు జరిగినాయి కూడా. నోరు అదుపులో పెట్టుకోకుండా నేనేదో JANI MASTER దాంట్లో నేను ఫేమ్ అయిపోయాను. ఒక్కసారి నిన్ను కన్నా మీ తల్లిదండ్రులను అడుగు. నేను అడుగుతా ఉన్నా సూటిగా చూసేటటువంటి ప్రేక్షకుల్ని కూడా.
SK KAREEM సినీ రాజకీయ వాళ్ళతో కానీ
PAVAN KALYAN గారు ఎక్కడి నుంచి వచ్చారు? నేను తెలుగు సినీ పరిశ్రమ నుంచి వచ్చాను, నేను రాజకీయం చేయకూడదు.